శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎలక్ట్రానిక్ మీడియాలో రారాజుగా పేరుగాంచిన జెట్ న్యూస్ సీఈఓ బ్రహ్మానందరావు జన్మదిన వేడుకలను శ్రీకాకుళంలో ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల ప్రతినిధులు మరియు వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థల సారథ్యంలో బుధవారం రాత్రి శ్రీకాకుళం వాకర్స్ భవన్లో ఈ వేడుకలు జరిగాయి. ముందుగా కేక్ కట్ చేసి సమాజానికి బ్రహ్మానందరావు అందిస్తున్న సేవలు వెలకట్టలేనివని అతిథులు కొనియాడారు. ఈ సందర్భంగా Lions Club of Arasavalli chairman Vavilapalli Jagannatha Naidu మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల పరిధిలో వివిధ టీవీ ఛానల్స్ లో పనిచేసి ఉత్తమ జర్నలిస్ట్ గా పేరు తెచ్చుకున్న బ్రహ్మానందరావు సొంతంగా జెట్ న్యూస్ ఛానల్ ను ప్రారంభించి ఎందరో జర్నలిస్టులకు అండగా నిలుస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని అన్నారు. ఎలక్ట్రానిక్ మీడియాలో మకుటం లేని మహారాజుగా నాడు నేడు ఏనాడు బ్రహ్మానందరావు పేరు తెచ్చుకుంటారని కొనియాడారు.
చెన్నై నుంచి వచ్చే చెన్నై ఏదో వైరల్ ఏదో అవుతుంది. Okay okay okay. ఇప్పుడు ముక్క తీసి
లో అను గడించినటువంటి విశేష అనుభవంతో అందరి మన్ననలను పొందినటువంటి బ్రహ్మానందం గారు ప్రజలకి నిష్పక్షపాతమైనటువంటి నిజాయితీవంతమైనటువంటి ఒక టీవీ ఛానల్ని అందించాలి అన్న ఆలోచనతో జెట్ టీవీని ప్రారంభించి అందులో విజయవంతంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకి మంచి వార్తావాహినిని అందిస్తూ అందరి ఆదరాభిమానాలు చూరగొంటూ ఉన్నారు. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షల్ని వారికి తెలియజేస్తూ ఈ ఛానల్ దినదిన ప్రవర్ధమానమై అందరి ఆదరాభిమానాలు చూరగొని ప్రజలందరి యొక్క గౌరవాన్ని పొంది ఒక విశిష్ట స్థానాన్ని మొత్తం ఎలక్ట్రానిక్ మీడియాలోనే సంపాదించాలని మనస్ఫూర్తిగా ఒక సీనియర్ సిటిజన్గా నేను ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. జర్నలిస్టుగా స్వచ్ఛమైన స్వేచ్ఛతో మంచి న్యూస్ ప్రజలకి అందజేసినటువంటి గౌరవనీయులు బ్రహ్మానందం గారు చాలా అద్భుతమైన సేవ ప్రజల కోసం చేశారు మీడియా ద్వారా. మరి అలాంటి అతను ఈవేళ ఒక జెట్ ఛానల్ ప్రారంభించడానికి ఉత్సాహితులై ముందుకొచ్చి ప్రారంభిస్తున్నారు. ఆయన బర్త్డే సందర్భంగా మేమందరం కూడి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జెట్ ఛానల్ అనేది జట్టలాగా స్పీడ్గా పోయి మంచి లెవెల్కి ఎదిగి ప్రజల తాలూకు మన్నన ఎక్కువ పొందుకుంటూ ఈ జట్టు బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో వివిధ ఛానల్లో పనిచేసి జెట్ న్యూస్ అనే పేరుతో న్యూస్ ఛానల్ ఏర్పాటు చేసినటువంటి బ్రహ్మానందరావు తాలూకా పుట్టినరోజు వేడుకలు ఈరోజు శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో వాకర్స్ ఇంటర్నేషనల్, అదేవిధంగా ఇంటాక్, వేరియస్ ఇన్స్టిట్యూట్స్ స్వచ్ఛంద సంస్థల సహాయంతో పెట్టాం. ముఖ్యంగా ఏర్పాటు ఈ ఫంక్షన్ ఎందుకు ఏర్పాటు చేస్తారంటే, బ్రహ్మానందరావు గారు తెలుగు పాత్రికేయ రంగంలో ఒక దిగ్గజం లాంటి వ్యక్తి. అనేక ఛానల్స్, మహా టీవీ, ఏవిఎన్ వంటి ఛానల్స్లో చక్కగా పనిచేసి ఈరోజు నెంబర్ వన్ ఛానల్ కూడా రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కీర్తి శిఖరాలు అందించారు వన్ టీవీలో. అట్లాంటి సీఈఓగా ఉంటూ జెట్ న్యూస్ ఏర్పాటు చేసి ఈ మధ్యకాలంలో నెల రోజులు అవుతుంది ఈ ఛానల్ వచ్చి. ఈ ఛానల్ ద్వారా వార్తని క్షణాల్లో ఎట్లా ప్రజలకు అందించాలి, సామాన్య ప్రజలు కూడా ఏ విధంగా చూడాలి, తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా తెలంగాణ, ఆంధ్రాలో చక్కగా వార్తా విశ్లేషణలతో పాటు కథనాలతో పాటు విభిన్న రంగాల వ్యక్తులతో ఇంటర్వ్యూస్ ఇస్తూ ఇద్దరు సీఎంలు కూడా ఆయన ఆత్మీయులైనప్పటికీ వాళ్ళు చేసేటటువంటి కొన్ని కొన్ని విధానపరమైన తప్పు నిర్ణయాలు ఉంటే వాళ్ళని కూడా ఎలుగెత్తి చాటుతున్నాడు. నిజంగా బ్రహ్మానందరావు పాత్రికేయ రంగానికి ఒక కీర్తి శిఖరం లాంటి వ్యక్తి. ఆ మహానుభావుడు బర్త్డేని ఇవాళ ఇంటాక్, అదేవిధంగా వాకర్స్ ఇంటర్నేషనల్ వంటి సంస్థల ఆధ్వర్యంలో ఇప్పుడు జరుపుకున్నాం. బ్రహ్మానందరావు గారు మరో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మా శ్రీకాకుళం జిల్లా సూర్య భగవానుడు అయితేనేమి, ఆ మిగతా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామితో పాటు శ్రీకూర్మ కూర్మనాథుడు, శ్రీముఖలింగ ముఖలింగేశ్వరుడు వంటి దేవతలు అందరూ కూడా ఆ దైవం అందరూ అనుగ్రహం ఆయనకు ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసా వాచా కోరుకుంటూ శ్రీకాకుళం జిల్లా పాత్రికేయుల సంఘం నుంచి, ముఖ్యంగా మీడియా జేఏసీ నుంచి నేను మాట్లాడుతున్నాను. నా పేరు జోగి.